హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేమైతే బయటకైతే వెళ్తున్నాం. ఇగో ఆటో అయితే బుక్ చేసుకొని అయితే ఇంటికాడ నుంచి అయితే స్టార్ట్ అయిపోయినాం. ఇక నేను, మా పాప, మా చెల్లి వాళ్ళ పాప అందరం అయితే ఆటోలో వెళ్తున్నాం. ఇక మా వారును మా బాబు వాళ్ళైతే బండి మీద వస్తున్నారు ఫ్రెండ్స్. ఇగో ఇప్పుడైతే 11 అవుతుంది, కానీ అయితే ఎండ అయితే చాలా ఉంది ఇక్కడైతే. చూడండి, అన్ని పెద్ద పెద్ద బిల్డింగ్లు. ఇక్కడ వచ్చేసి అయితే గుడి చూడండి. మేమైతే వెళ్తుంటేనైతే గుడి అయితే కనబడింది ఫ్రెండ్స్. చుట్టుపక్కల అయితే చాలా గుడులు అయితే ఉన్నాయి చూడండి. అవి ఇంత ఎండ కొట్టినా కూడా చెట్లు అయితే చూడండి చాలా పచ్చగా ఉన్నాయి. అక్కడ నుంచి అయితే మెట్రో అయితే వెళ్తుంది చూడండి. ఇక మెట్రో స్టేషన్ అయితే వచ్చేసింది ఒకటైతే. నేనైతే మెట్రో అయితే ఎప్పుడు ఎక్కలేదు ఫ్రెండ్స్, ఎక్కాలని అయితే అనుకుంటున్నా, చూడాలి మరి ఏమవుతుందో. ఇగో ఇక్కడ వచ్చేసి అయితే దీని కింద అయితే చాలా చల్లగా ఉంది మంచిగా స్టేషన్ కింద. చూడండి ఎంత పొడవుందో. ఇదిగో ఇప్పుడు అయిపోయింది ఇంకా స్టేషన్ అయితే. ఇంకా మళ్ళీ ఎండ కొడుతుంది చూడండి. మెట్రో అయితే ఎక్కాలని అనుకుంటున్నా ఫ్రెండ్స్ నేనైతే. ఇంకా మళ్ళీ ఒకటి స్టేషన్ వచ్చేసింది. మేము వచ్చేసి అయితే ఎక్కడికి వెళ్తున్నామని చెప్పలే కదా, మేమైతే జూబ్లీ హిల్స్ వెళ్తున్నాం ఫ్రెండ్స్. జూబ్లీ హిల్స్లా ఒక ఫేమస్ గుడికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. అదేంటంటే జూబ్లీహిల్స్ పెద్దమ్మ తల్లి. ఇక చూడండి ఫస్ట్ ఎంట్రన్స్ ఇదైతే చాలా పెద్దగా ఉంది ఇదైతే చూడండి. మేమైతే అక్కడ నుండి అయితే లోపలికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఎండ అయితే ఎలా ఉంది చూడండి. ఇక్కడ వచ్చేసి చూడండి, ఇదిగో ఇదే గుడి, పైన గోపురం అనేది. మేమైతే లోపలికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. అగో కాళ్ళు అయితే చాలా కాలుతున్నాయి. ఇక్కడ వచ్చేసి అయితే భక్తుల కోసం అయితే అగో ఇలా అరేంజ్మెంట్ అయితే చేశారు. తట్లు అయితే వేసి ఫ్రెండ్స్. ఇంకో మా వాళ్ళు అయితే ఇక్కడ ఉన్నారు.
జనాలు అయితే చాలా మంది ఉన్నారు ఫ్రెండ్స్. ఇగో ఇదైతే గజస్తంభము. ఈరోజు సండే కాబట్టి అయితే చాలా మంది అయితే వచ్చారు. ఇక్కడ వచ్చేసి అయితే ఇగో కాయిన్స్ నిలబెడితే మనం అనుకున్నది అవుతుందంట ఫ్రెండ్స్. అక్కడ చూసేసి అయితే ఇక లోపలికి అయితే వెళ్తున్నాం దర్శనానికి అయితే. ఇక్కడ వచ్చేసి అయితే వీడియోస్ అయితే తీయొద్దన్నారు ఫ్రెండ్స్. మేమైతే ఇక వాళ్ళు చూడకుండా అయితే తీసేసినాం. అదైతే క్లారిటీగా రాలేదు. అమ్మవారు అయితే చాలా బాగున్నారు. మేమైతే అక్కడ నుండి వచ్చేసి ఇగో ఇక్కడ సరస్వతి తల్లి దేవాలయానికి అయితే వెళ్ళాము. అక్కడ దర్శనం చేసుకొని అయితే ఇక కిందికి అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్. ఇంకా అక్కడ నుండి మళ్ళీ ఇంకా వేరే గుడి ఉందంట, ఇక అక్కడికైతే వెళ్తున్నాం. అంటే అందులోనే ఇంకా గుడిలోనే ఇంకా పక్కకు ఉందంట ఫ్రెండ్స్. పాప చూడు అదే దిగుతుందంట. ఇదిగో ఇక్కడ వచ్చేసి అయితే ఎల్లమ్మ గుడి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి అయితే ఇగో పుట్ట చూడండి ఎలా ఉందో పెద్దగా, చాలా బాగా అనిపించింది. అక్కడ కూడా దర్శనం చేసుకొని అయితే ఇంకా రిలాక్స్గా అయితే కూర్చున్నాం. ఇక్కడైతే ఇంకా పాప అయితే హాయ్ చెప్తుంది, చూడండి ఎలా నవ్వుతుందో. ఇంకా మేమైతే ఇక బయటికి అయితే వచ్చేసాం. వచ్చేసి అయితే ఇగో ఇక్కడ అయితే వాటర్ తాగడానికి అయితే ఆగామన్నమాట. చాలా దూపయింది. ఇక్కడైతే వాటర్ కోసం అయితే ఆగాము. ఇక ఇదైతే చూడండి ఎక్కడ ఆగట్లేదు పాప అయితే. ఇక్కడ వచ్చేసి అయితే కొన్ని ఫోటోలు తీసుకోవడానికి అయితే ఆగాము. ఇక్కడ చూసారా జనాలు అయితే చాలా ఉన్నారు. ఇక్కడ వచ్చేసి అయితే చెట్టు కింద నిలబడ్డాం ఫ్రెండ్స్. ఇక ఇక్కడైతే చల్లగా ఉంది మంచిగా. చూడండి ఇక పిల్లలు అయితే ఆడుకుంటుండ్రు చూడండి ఇద్దరు. ఇక అక్కడ దర్శనం అయిపోయినాకనైతే ఇంక మేమైతే ఇంటికైతే మళ్ళీ బయలుదేరుస్తాం ఫ్రెండ్స్. ఇక్కడైతే చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇంకా అక్కడ అయితే బోనాలు చెల్లించి వంటలు కూడా చేసుకొని తింటున్నారు ఫ్రెండ్స్. అక్కడ చూసాం మేమైతే, కానీ అయితే అది అయితే తీయలేకపోయినాం. గుడి అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. గుడి లోపల కూడా మంచిగా అనిపించింది ప్రశాంతంగా. మేమైతే ఇంటి దగ్గరికి అయితే వచ్చేస్తున్నాం. అప్పటికైతే ఇంకా 12 అయింది. ఇంకా ఎండ అయితే చాలా బాగా అయిపోయింది.
ఇంకా మేమైతే ఇంట్లోకి అయితే వెళ్తున్నాము. వెళ్ళేటప్పుడు ఎలా ఉన్నాం, ఇప్పుడు వచ్చేటప్పుడు ఎలా ఉన్నాం చూడండి ఒకసారి. కదా ఫ్రెండ్స్, ఫేస్ అయితే మొత్తం వాడిపోయింది ఇక ఎండకైతే. ఇంకా మేమైతే ఇంట్లోకి వచ్చి ఇక రిలాక్స్గా అయితే కూర్చున్నాం. ఓకేనా, బాయ్. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.